ఇటీవలి కాలంలో భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయిపై జరిగినటువంటి దాడిని నిరసిస్తూ MRPS వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు hanamkonda జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. గవాయి గారి మీద జరిగినటువంటి దాడిని కేవలం ఒక చీఫ్ జస్టిస్ మీద ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి దాడి అయినప్పటికీ కూడా కోట్లాది మంది దళిత బహుజనులను భారత ప్రజాస్వామ్యం మీద జరిగినటువంటి దాడిగా మేము భావిస్తున్నాం. దాడి జరిగి ఇప్పటికీ వారం 10 రోజులు కావస్తున్నా కూడా కేంద్ర ప్రభుత్వం దీని మీద వెంటనే ఒక జ్యుడిషియల్ కమిటీని ఏర్పాటు చేయకుండా సుమోటోగా తీసుకోకుండా కూడా అంశం భారతదేశ వ్యాప్తంగా మొత్తం కూడా విస్తృతంగా ప్రచారమైనప్పటికీ కూడా రాకేష్ కిషోర్ మీద చర్యలు తీసుకోవడంలో ఇప్పటికే లేట్ అయిపోయింది. వెంటనే భారత రాష్ట్రపతి గారు కానీ, ప్రధానమంత్రి కానీ, హోంమంత్రి కానీ ఎమ్మటనే ఈ విషయం మీద జ్యుడిషియల్ కమిటీ ఏర్పాటు చేసి ఏదైతే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉన్నాడో అతని మీద జరిగినటువంటి దాడిని ప్రజాస్వామ్యం మీద జరిగిన దాడిగానే భావించి ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా రాకేష్ కిషోర్ గారిని వెంటనే అరెస్ట్ చేసి దేశద్రోహం కేసు వేసి అతన్ని జ్యుడిషియల్గా విచారణ చేసి అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
సీజే గవాయిపై జరిగిన దాడి ఏదైతే ఉందో భారతదేశంపై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పైన జరిగినట్టే. ఆ రాజ్యాంగంలో లిఖించబడితేనే ప్రధానమంత్రి కానీ రాష్ట్రపతి కానీ ఏదైతే సుప్రీంకోర్టు జస్టిస్ కానీ నియమించబడతారు. అలాంటి రాజ్యాంగంపై దాడులు జరుగుతుంటే అగ్రవర్ణాలపై వాళ్ళు ఏదైతే సుప్రీంకోర్టు జస్టిస్ గవాయి పైన దాడి జరిగితే కింది స్థాయిని ఉన్న దళితులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల వాళ్ళు ఖచ్చితంగా ఖండిస్తారు, నిలదీస్తారు. ఏదైతే రాజేష్ కిషోర్ ఉన్నారో ఆయనను అరెస్ట్ చేసేదాకా మా ఉద్యమాలు ఆగాయని కూడా మేము గుర్తు చేస్తున్నాం. గవాయి పైన దాడి జరిగితే భారతదేశంపై దాడి జరిగినట్టే. మరి భారతదేశాన్ని దాడి చేసిన వాళ్ళను దేశద్రోహ కేసులు పెట్టి, సుమోటో కేసులు పెట్టి అరెస్ట్ చేయవలసిందిగా ప్రభుత్వాలకు ఉంది. మరి ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే ఇన్ని రోజులు కూడా మరి కృష్ణమాదిగా వెయిట్ చేసి ఈ రోజు నుండి కార్యాచరణ తీసుకోవడం జరిగింది. ఈ రోజు నుండి అరెస్ట్ చేసేదాకా జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, కేంద్రం దాకా కూడా మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
సిజేఐపై జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్పందించి దాడి చేసిండో అతనిపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, భారత ప్రజాస్వామ్యం పైన, భారత రాజ్యాంగం పైన, భారత న్యాయ వ్యవస్థ పైన దాడి చేసినటువంటి కేసును పెట్టి వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని 3000 కోట్లతోని గుజరాత్లో పెట్టినటువంటి ఈ బీజేపీ ప్రభుత్వము ఒక తలలేని విగ్రహాన్ని ఒక తల పెట్టడానికి ఎందుకు ముందుకు వస్తలే అని చెప్పి ఇలా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ గవాయిని ఒక కులం తక్కువ వాళ్ళను ఇవాళ అత్యున్నత న్యాయస్థానంలో చూసి ఓర్వలేకనే ఈ కుట్రలన్నీ చేస్తుండ్రు. ఇవాళ ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భం లోపల అదే మహారాష్ట్రలో ఒక కార్యక్రమానికి గవాయి గారి తల్లిని ఒక చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేయడం జరిగింది. ఆమె ఏం మాట్లాడుతుంది, అంబేద్కరిజం మాట్లాడుతుందా, ఆర్ఎస్ఎస్కి అనుకూలంగా మాట్లాడుతుందా అని చెప్పి వాళ్ళు కావాలని చెప్పి తనను పిలవడం జరిగింది. ఇవాళ మొత్తం మీద గవాయి మీద సెప్టెంబర్ 15 నుంచి ఒక కుట్ర జరుగుతుంది కాబట్టి ఈ కుట్రను మేము ఖండిస్తున్నాం. వెంటనే వారిని అరెస్ట్ చేయాలి. నరేంద్ర మోడీ, అమిత్ షా వెంటనే స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.